Hello viewers, welcome to Shruti Soni vlogs. ఈ ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో రీసెంట్గా నేను మా మమ్మీ కలిసి పిండి వంటలు చేసాము, అప్పాలు. అవి ఎలా చేసామో ఈ వీడియోలో మీరు చూసేయండి. అలాగే సంక్రాంతి వస్తుంది కదా, సో ఈ పిండి వంటలు మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.
అల్లం, కొత్తిమీర, అదే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొత్తిమీర.
అల్లము, వెల్లుల్లి, సో ఫస్ట్ అయితే బియ్యం పిండి అంతా ఒక బేసిన్లోకి తీసుకొని దాంట్లో కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఒక్కసారి మిక్సీలో అలా వేసి అలా తిప్పాలి, జస్ట్ కొంచెం క్రష్ అయ్యేలాగా. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి అవన్నీ మిక్సీలో గ్రైండ్ చేసి ఆ పేస్ట్ కూడా ఇందులో వేయాలి.
పెసరపప్పు, పప్పు నానబెట్టేసి వేసుకోవాలి.
ఓకే, సో పెసరపప్పు, శనగపప్పు ఒక మూడు గంటలు నానబెట్టి
శనగపప్పు మూడు గంటలు కాదు,
ఎంతసేపు?
ఒక గంట సేపు.
ఏ నువ్వు మూడు గంటలు పట్టినావు కదనే.
ఏం మళ్ళీ మనకు టైం లేక చేయడానికి.
ఒక గంట సేపు నానబెట్టుకోవాలి పెసరపప్పు, శనగపప్పు నానబెట్టుకొని తర్వాత వాటర్ వంపేసి అలా పేపర్ మీద కాసేపు గాలికి అలా ఆరబెట్టుకొని తర్వాత ఇందులో కలిపేసుకోవాలన్నమాట.
పేపర్ మీద అది ఏం అక్కర్లేదు, ఆరబెట్టుకోవాలి అంతే. నువ్వులు
ఎన్ని వేసుకోవాలి నువ్వులు?
నువ్వులు రుచికి సరిపడా మీ ఇష్టం.
కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట అప్పాలు. సో పొద్దున్న అయితే నేను మా మమ్మీ చేసుకున్నాము. ఇప్పుడు మా హస్బెండ్ కూడా ఇన్వాల్వ్ అయ్యారనమాట. సో తను కూడా గ్రైండ్ చేస్తున్నారు.
కొంచెం జీలకర్ర ఉందా? జీలకర్ర ఉందా అమ్మా?
ఉంది పోపుల డబ్బా.
లేదమ్మా,
ఇందులో అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి, సో ఇవన్నీ ఇలా అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట.
కొద్దిగా ఉందా?
సో ఇంత మెత్తగా అయితే చేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి అందులో.
జీలకర్ర అన్నీ ఇంతే ఉందా? ఇంకా ఉందా?
మొత్తం మా ఇంట్లో ఉన్న జీలకర్ర అంతా వేసేస్తుంది మా మమ్మీ.
ఇంతే ఉందా?
ఉంది ఇంకా వేసే మొత్తం ఇంకా ఉంది.
వేసేసేది.
సో బియ్యం పిండి
మా అమ్మాయి పొడుపుగా చేసుకుంటుంది, పొడుపు ఎక్కువ. అది తీయద్దు మమ్మీ, ఇది తీయద్దు మమ్మీ అంటుంది.
ఆగుతావా?
నేను మాట్లాడుతున్నా ఇక్కడ. ఇందులో ఇప్పుడు ఏమేమి వేసామంటే బియ్యం పిండి, కరివేపాకు, శనగపప్పు, పెసరపప్పు, జీలకర్ర, నువ్వులు, అంతే కదా.
స్టవ్ వేడి నీళ్ళు చిన్నగా స్టవ్
జీలకర్ర, నువ్వులు,
సాల్ట్ వేయలేదు ఇంకా.
సాల్ట్ రెండు రుచికి సరిపడా సాల్ట్.
ఎంత వేస్తే రుచికి సరిపడుతుంది?
పిండిని బట్టి, క్వాలిటీని బట్టి, పిండి క్వాలిటీని బట్టి వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఏ క్వాలిటీ మనం ఏ క్వాలిటీ పిండి వాడుతున్నాము?
క్వాంటిటీయా క్వాంటిటీ అంటారు దాన్ని బట్టి, పిండి క్వాంటిటీని బట్టి స్పూన్నర సరిపోద్ది.
క్వాంటిటీయా? ఓకే, క్వాంటిటీని బట్టా. ఓకే ఓకే, స్పూన్నర.
అంతే. ఇలా చక్కగా అన్నీ మిక్స్ చేసుకోవాలి.
ఆల్రెడీ స్టవ్ మీద కొంచెం హాట్ వాటర్ పెట్టామన్నమాట. అవి కొంచెం వేడైన తర్వాత, అంటే వాటర్ పెట్టాము హీట్ అవ్వడానికి. సో వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలి.
కానీ
సో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసి కలుపుకోవాలన్నమాట.
మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి పచ్చిమిర్చి.
ఓకే, వాము వేసుకోవద్దా ఇందులో?
ఇందులో వాము వేసుకోవద్దు,
బాగుంటుందిగా వేసుకుంటే బాగుంటుంది.
వేసుకోకూడదు. జీలకర్ర వేసుకోవాలి ఇందులో.
జీలకర్ర ఇంకొంచెం ఇవ్వనా, వేస్తావా
వేసేసిన తర్వాత ఉన్నదా ఉంటే
నాని కింద? అందులో జీలకర్ర అయితే వేస్తున్నాము,
సరే సరే.
ఓకేనా?
గోరువెచ్చగానే అయితే వాటర్
సో గోరువెచ్చగా అయిపోయినాయి అంట వాటర్. సో అవి తీసుకొచ్చి ఇప్పుడు ఇందులో వేసి కలుపుకోవాలి, అంతేనా నాని? మెల్లగా చేయి మీద పోసు. సో ఇలా గోరువెచ్చని నీళ్ళు అయితే పిండిలో వేసేసి కలుపుకోవాలన్నమాట.
మామూలుగా దింపేయండి. వేసి
ఎందుకు చల్ల నీళ్ళు ఎందుకు కలుపుకోవద్దు, హాట్ వాటర్ ఎందుకు కలుపుకోవాలి మమ్మీ?
బాగా వస్తాయి,
స్మూత్గా వస్తుంది, స్మూత్గా వస్తుంది.
బాగా అంటే స్మూత్గానా?
గుల్లగా వస్తాయి, గుల్లగా వస్తాయి.
ఒదుగుతాయి, ఒదుగుతాయి, పిండి ఒదుగుతుంది,
ఓకే,
పఫీనెస్ వస్తుంది. లేకపోతే రఫ్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది లేకపోతే.
పఫీనెస్ కోసం.
పడతాయి కానీ వేసేది మొత్తం వేసి చాలు.
ప్లాస్టిక్ పేపర్ ఇంకేం లేదు, పిండి కలపడం అంతా.
ప్లాస్టిక్ పేపర్సా? ఇదే కవర్స్ ఉన్నాయిగా. సో పిండి అయితే మొత్తం ఇలా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ రాసుకుంటూ సో ఇలా అయితే చేస్తున్నాము మా మమ్మీ.
రోల్ చేసుకోవాలి, రోల్ చేసుకొని నొక్కుకోవాలి.
సో అలా చేతికి ఆయిల్ రాసుకుంటూ అలా రౌండ్ రౌండ్ బాల్స్ అయితే చేసుకోవాలి. సో తర్వాత ఆ చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే మనం ప్రెస్ చేసుకోవాలి. కవర్స్ కానీ ప్రెస్ ఉంటుంది కదా, మా మమ్మీ ప్రెస్ తీసుకొని రాలేదు యాక్చువల్గా, అందుకని చెప్పేసి ఇప్పుడు చేతితోనే నొక్కాలి. మా మమ్మీ ఎప్పుడు అంతే, మాకు కష్టమైన పనే చెప్తుంది మా మమ్మీ. ఎప్పుడు అయితే నేను ప్రెస్తోనే నొక్కుతాను. సో ఇప్పుడు ఇవన్నీ చేత్తో నొక్కాలన్నమాట. సో చూసారు కదా, మా మమ్మీ అలా మొత్తం పిండినంతా మిక్స్ చేసుకొని అలా మొత్తం ఉండలు ఉండలు కింద చేశారు. దాని తర్వాత ఒక్కొక్క ఉండ తీసుకొని ఇలా ప్లాస్టిక్ కవర్లో పెట్టి బరువుతో ఇలా ఒత్తుకోవాలన్నమాట. సో ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలా రౌండ్గా అప్పడాల్లాగా వస్తాయన్నమాట. సో నార్మల్గా ఎప్పుడు అయితే మేము ఒకటి ప్రెస్సింగ్ది మన ఉంటుంది కదా, ప్రెస్సింగ్ మెషిన్ లాంటిది. సో మధ్యలో అంటే పూరీలు అవన్నీ ప్రెస్ చేసుకునేది ఉంటుంది కదా, దాంట్లో చేస్తామన్నమాట ఇప్పుడు. కానీ ఈసారి మా మమ్మీ అది తీసుకురాలేదు. సో అందుకని ఇలా బరువుది పెట్టి అలా ప్రెస్ చేసామన్నమాట. సో ఇలా చేసుకున్న అప్పడాలన్నీ ఒక క్లాత్ మీద అయితే వేసి పెట్టుకున్నాము. ఎందుకంటే ప్లేట్ మీద కానీ ఏదైనా ప్లాస్టిక్ వేసి పెడితే కొంచెం అంటుకుపోతాయి అని చెప్పేసి. సో అలా క్లాత్ మీద వేసి పెడితే మనకి ఈజీగా తీయడానికి, తీసి వేయించడానికి ఈజీగా ఉంటుందని ఒక క్లాత్ మీద అయితే వేసి పెట్టామన్నమాట. సో ఇక్కడ మేము ప్లాస్టిక్ కవర్ యూస్ చేసాము, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది అని చెప్పి. సో ఎప్పుడైతే ప్రెస్సింగ్ చెప్పాను కదా, ప్రెస్ ప్రెస్ చేసే మిషన్ ఉంటుంది కదా, అది యూస్ చేసే వాళ్ళం అనమాట. సో ఇందులో మనం కావలిస్తే పల్లీలు కూడా వేసుకోవచ్చు. సో పల్లీలు కూడా మనం ఫ్రై చేసి పొట్టు తీసేసి సో మిక్సీలో వేసి కొంచెం జస్ట్ అవి చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా జస్ట్ ఒక్క తిప్పు అలా తిప్పి అవి కూడా మనం పిండి కలిపేటప్పుడు వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాసెస్ అంతా ఎలా చేసామో చూసారు కదా. సో నేను డెస్క్రిప్షన్లో కూడా ఇస్తాను step by step procedure. And so నూనె అయితే పెట్టేసుకున్నాం అనమాట. నూనె వేడెక్కిన తర్వాత ఈ ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్న అప్పాలు అందులో వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవైతే మేము చిన్నప్పటి నుంచి మా మమ్మీ ఎవ్రీ సంక్రాంతికి, దసరాకి ఖచ్చితంగా చేస్తుందన్నమాట. సో మా ఫేవరెట్ స్నాక్ ఐటమ్ ఇది. సో ప్రతి పండక్కి మా మమ్మీ చేసి పెడుతుంది అప్పాలు. సో మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒక్కసారి ఈ video చూసుకుంటూ స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే ఫాలో అయిపోయింది. చాలా Crispyగా, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. సో సంక్రాంతి వచ్చేస్తుంది కదా, మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి పిండి వంటలు ట్రై చేయండి. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching and please subscribe to Shruti Soni vlogs.